మన రాజ్యానికి విచ్చేసిన ఫేస్బుక్ ఫ్యామిలీస్కి, ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీస్కి, వాట్సాప్ ఫ్యామిలీస్కి, యూట్యూబ్ ఫ్యామిలీస్కి అండ్ ఆడియన్స్ అందరికీ దండాలు దండాలు దండాలు. ఇప్పుడు మన మోడర్న్ రాణికి స్వాగతం చెప్పేద్దామా? స్వాగతం సుస్వాగతం. మోడర్న్ రాణి గారు వచ్చేయండి. ఇంకా టడడన్ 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 టరడటటటటడడన్.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
మహామంత్రి.
చెప్పండి మహారాణి గారు.
ఏమిటి మహామంత్రి మీరు మ్యూజిక్ అలా టురుడు టురుడు అని చేస్తున్నారు?
మంది లో బడ్జెట్ షార్ట్ ఫిలిం మహారాణి, అందుకు మనం అందుకు మనమే మ్యూజిక్ కొట్టుకోవాలి, మనందుకు మనమే డైలాగ్ చెప్పుకోవాలి.
ఇది
ఓకే మహారాణి, ప్రజలందరికీ స్వాగతం చెప్పండి.
డిజిటల్ మిత్రులకి నా హృదయపూర్వక వందనాలు, దండాలు దండాలు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
మహామంత్రి, మన రాజ్యానికి అందరూ వచ్చినట్టే కదా?
మా మహారాణి ఎప్పుడెప్పుడు వస్తారా అని అందరూ వెయిట్ చేస్తున్నారు మహారాణి. మీ రాక కోసమే చాలామంది వెయిట్ చేస్తున్నారు మహారాణి.
ఓ, మనకు అంత ఫాలోయింగ్ ఉందా మహామంత్రి?
అవును మహారాణి గారు,
అంత ఫాలోయింగ్ పెరిగిపోయింది మనకి.
అట్లుంటది మనతోని.
మీకు తెలియదు మహారాణి, మీ ఫాలోయింగ్ గురించి ఎంతమంది నీ గురించి అనుకుంటారో తెలిసిన. మహారాణి అలా, మహారాణి ఇలా, మహారాణి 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 అని, మహారాణి అలా, మహారాణి ఇలా, మహారాణి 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 అని.
సరే సరే మహామంత్రి, మీరు మాకు బిస్కెట్లు వేస్తున్నారని మాకు అర్థమయ్యింది.
అయ్యయ్యో అయ్యయ్యో అంత మాట అంటారు మహారాణి.
లేదు, మీరు మాకు బిస్కెట్లు వేస్తున్నారని మాకు అర్థమయ్యింది. సరే, మా మన రాజ్యంలో మన పాలన గురించి, మా గురించి ఏమనుకుంటున్నారో మాకు తెలియజేయండి మహామంత్రి.
చిత్తమ్మ మహారాణి. సరే మహారాణి గారు కూర్చోండి మన కుర్చీలో.
మీరు
మనది లో బడ్జెట్ కాబట్టి మనకి మహారాణి కుర్చీ లేదు, యాదో కుర్చీ తెచ్చినాను, కూర్చోండి.
ఎందుకు మహామంత్రి రాణి కుర్చీ తీసుకొని రావాలని తెలీదా మీకు?
మనది లో బడ్జెట్ మహారాణి, రెండు వేలు ఉంటే కొట్టండి తెచ్చిస్తా.
సరే సరేలే, ఈ కుర్చీతోనే అడ్జస్ట్ అయిపోతా. చెప్పండి మహామంత్రి, మా పాలన గురించి రాజ్యంలో ఏమని అనుకుంటున్నారు?
నీ పాలన నువ్వు నీ తొక్క తోటకూర, నీ పాలన నువ్వు నీ తొక్క తోటకూర.
ఏంటి
అది కాదు మహారాణి, నేను చెప్పే కన్నా మనమే స్వయంగా వెళ్ళి మన పాలన ఎలా ఉందని ప్రజలను అడుగుదాం మహారాణి. అది నా ఆలోచన.
అలా అంటారా?
అవును మహారాణి.
సరే మహామంత్రి, మనం రాజ్యంలోకి వెళ్దాము.
ఓకే ఓకే మహారాణి.
నాకు గుర్రం సిద్ధం చేయండి.
గుర్రమా మహారాణి? మన గుర్రం ఇప్పుడు లేదు మహారాణి.
గుర్రం కూడా లేదా మహామంత్రి?
లేదు మహారాణి, మనము ఇంటి బాడికి కట్టలేదని గుర్రం ఇచ్చేసినాం మహారాణి. మనం ఇంటి బాడికి కట్టలేదని గుర్రం ఇచ్చేసినాం మహారాణి. లో బడ్జెట్ మహారాణి, అందుకు మనము వాకింగ్లో పోవాల్సిందే మహారాణి,
ఇప్పుడు నడసాలంటారా మహామంత్రి?
నడచాల్సిందే మహారాణి. రెండు వేలు ఉంటే కొడతారా పోనీ?
వద్దులే, నడుచుకుంటానే పోదాం.
ఓకే మహారాణి.
అయిపోయి.
రండి. మహామంత్రి, ఎందుకు మన రాజ్యం ఇంత నిర్మానుష్యంగా ఉంది? జనాలు ఎవరు కనపడరే మన రాజ్యంలో. ఎక్కడికి వెళ్ళారు అందరూ? వెళ్ళి విచారించండి మహామంత్రి.
అది నాకు కూడా అర్థం కాలేదు మహారాణి. మనం వస్తున్నామని ఎవరికో తెలిసినట్టుంది మహారాణి. ఎవరూ లేరు, అందరూ పారిపోయినట్లున్నారు. అదిగో మహారాణి, ఎవరో వ్యక్తి అక్కడ ఉన్నాడు, పదం రండి.
అయిపోయి.
సరే మహామంత్రి, వెళ్దాం రండి.
సరే మహారాణి గారు.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మహామంత్రి, అదేమిటి అతను అలా పడుకున్నాడు?
చెప్పండి.
మేము వస్తున్నామని తెలిసి కూడా ఇంత భయం లేకోకుండా పడుకున్నాడు మహామంత్రి.
అదే కదా నాకు తోచట్లేదు, ఎవరు ఆ వ్యక్తి?
వెళ్ళండి, వెళ్ళి లేపండి అతన్ని.
బాబు, పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
మనమంటే అంత భయం లేకోకుండా పడుకున్నాడు ఏంటి?
మహామంత్రి, అతని గురించి నీకు తెలియదు మహారాణి. అతని కానీ మనం గెలికామంటే గోవింద, రాజ్యమే కొంప కొల్లేరు, రాజ్యమే కొంప కొల్లేరు. మనం సైడ్ పదం రా మహారాణి. అతని గురించి తెలుసు.
అదేంటి మహామంత్రి, ఎవరో పిల్లాడి కోసం మీరు భయపడుతున్నారా?
అతను చిన్న పిల్లాడు నువ్వు అంటున్నావు, అతని గురించి నీకు తెలీదు. అతను సతాయిస్తాడు చూడు, అట్లా ఇట్లా సతాయిడు మహారాణి.
మహామంత్రి మహామంత్రి క్యారెక్టర్లోకి పోతాను, చూసుకో చూసుకో.
లేదు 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 లేదు.
మహామంత్రి మహామంత్రి క్యారెక్టర్లోకి పోతాను, చూసుకో చూసుకో.
అతనితో పెట్టుకుంటే మన రాజ్యమే వదిలిపోవాల్సి వస్తుంది మహారాణి. పదం రండి, ఇంకో ఎవరో ఉన్నారు వెతుకుదాం.
అదేమిటి మహామంత్రి, నాకు తెలీదు, మీరు అతన్ని లేపండి,
అతన్ని లేపాలా? అతన్ని లేపాలంటే భయం అవుతుంది నాకు. అరే బాబు, అరే బాబు లేగు లేగు, అరే బాబు లేగమ్మా, లేగు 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 లేగు.
లేపండి. అతను ఏమన్నాడు మహామంత్రి?
చూసారా మహారాణి, మనం వచ్చా కూడా అతను లేవలేదంటే ఎంత పెద్ద అర్థం తెలుసా దానికి. మన రాజ్యంలో అసలు ఏమంటారు తెలుసా దాన్ని?
ఆపండి మీ ఓవర్ యాక్షన్, చాలా ఎక్కువైంది. ముందు వాడు ఏమన్నాడో అది చెప్పండి.
నా నోటితో నేను చెప్పలేను మహారాణి, నేను మాత్రం చెప్పలేను మహారాణి. ఎంత పెద్ద అర్థం వస్తుంది తెలుసా దానికి.
హీరో వీడు ఓవర్ యాక్షన్, హీరో వీడు ఓవర్ యాక్షన్.
ఏంటి
ఏమన్నాడు చెప్పండి మహామంత్రి.
నేను చెప్తాను గుండా చచ్చిపోతావు, నేను చెప్తాను గుండా చచ్చిపోతావు.
ఏంటి
ఏం లేదు మహారాణి, అది ఏమర్థమో అదే తెలుసుకోవాలి. మన చిత్తము తీసుకొని తెలుసుకుంటాం మహారాణి. ఒక నిమిషం టైం ఇస్తే తీసుకొని వస్తా.
చూడండి, వెతకండి.
ఓకే మహారాణి.
మహారాణి,
అది ఏంటి మహామంత్రి అలా తగిలేసుకొని వచ్చినారు?
మన పెద్దలు పూర్వము మన శిక్షల గురించి అన్ని దీంట్లో రాసి పెట్టారు మహారాణి. ఇప్పుడు వాడు ఎందుకు లేవలేదని దీంట్లో చదివి మీకు వివరిస్తాను మహారాణి.
ఇప్పుడు అంత పెద్ద చదవాలా మహామంత్రి?
చదవాలి మహారాణి, ఆ శిక్ష కావాలి, ఖచ్చితంగా శిక్ష పడాలి, ఖచ్చితంగా అవుతుంది మహారాణి, నేను చూపిస్తాను.
ఈరోజు అవుతుందే మహామంత్రి అది?
వాడు ఏంటికి లేవలేదు. అమ్మయ్యా మహారాణి,
ఏమైంది మహామంత్రి? ఎందుకు మీరు అంత షాక్ అయిపోయినారు?
ఎంత ఎంత పెద్ద అర్థం తెలుసా దానికి మహారాణి?
ఏం రాసింది అందులో?
నా నోటితో నేను చెప్పలేను మహారాణి, నన్ను క్షమించండి, నా నోటితో నేను చెప్పలేను,
యో నీకే ఓవర్గా అనిపించలేదా ఇది? మూసుకొని వాడు ఏం చేస్తున్నాడో అది చెప్పు.
నువ్వు
యో నీకే ఓవర్గా అనిపించలేదా ఇది? మూసుకొని వాడు ఏం చేస్తున్నాడో అది చెప్పు.
చెప్పలేకపోతున్నా మహారాణి. మహారాణి నన్ను క్షమించండి, మీరు ఆజ్ఞ ఇస్తే నేను చెప్పలేకపోతున్నాను, నన్ను క్షమించండి మహారాణి, క్షమించండి.
మహామంత్రి, ఆఖరిసారిగా అడుగుతున్నాను, మీరు చెప్తారా లేకపోతే శిక్ష మీకు వేయాలా?
మహా మహారాణి మహారాణి నాకు చదువు రాదు మహారాణి. మా తాతలు ఏదో ఒక రికమెండేషన్ చేసి మీ నాయన దగ్గర నన్ను మంత్రిగా పెట్టినారు మహారాణి. నాకు చదువు రాదు మహారాణి, మా తాతలు ఏదో ఒక రికమెండేషన్ చేసి మీ నాయన దగ్గర నన్ను మంత్రిగా పెట్టినారు మహారాణి. ఈ జన్మకు నన్ను క్షమించండి మహారాణి, లేదు మహారాణి, నాకు చదువు రాదా, నేను
దేవుడా, నాకెందుకయ్యా ఇట్లాంటి మహామంత్రిని ఇచ్చినావు తండ్రి?
నేను చదవలేదా
నువ్వు నీ ఓవర్ యాక్షన్, నీ వేషాలు సంక నాక దీనికే ఇంత యాక్టింగ్ చేసినావు కదయ్యా నువ్వు.
మహారాణి? మహారాణి
ఇస్తా నీ ఓవర్ యాక్షన్కి అది యాక్టింగ్ కూడా కాదు, పర్ఫార్మెన్స్. ఓ మహానటుడు పర్ఫార్మెన్స్ ఇస్తా, కప్పిస్తా నీకు,
మహారాణి మహారాణి క్షమించండి మహారాణి, ప్లీజ్ క్షమించండి మహారాణి.
కప్పిస్తా. లేదు, మిమ్మల్ని మా రాజ్యం నుంచి బహిష్కరిస్తాను, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, మీరు మా కళ్ళ ముందే ఉండొద్దండి, వెళ్ళిపోండి ఫస్ట్.
మహారా మహారాణి క్షమించండి మహారాణి. మహారాణి ఎక్కడ వెళ్ళినా ఏ రాజ్యంలో నాకు పని ఇవ్వలేదు మహారాణి, ప్లీజ్ క్షమించండి మహారాణి. ఈ జన్మకి ఏ ఒక్క చిన్న పని ఇచ్చి నేను చేయగ చేస్తాను మహారాణి, ప్లీజ్ మహారాణి.
మన ఆయుధం తీసుకొని రా, ఈ డొక్కి ఆయుధం తీసుకొని రా.
చిత్తం మహారాణి, చిత్తం మహారాణి,
సయ్యా దండాలమ్మ దండాలమ్మ, నీ ఆయుధం తీసుకో అమ్మ తిక్కమ్మ.
ఇప్పుడు మన ఆయుధానికి పని చెప్పే సమయం ఆసన్నమైంది.
చిత్తం మహారాణి.
మేము మా పనిని మేము చేసుకునేదాము, మీరు వెళ్ళండి.
ఓకే ఓకే మహారాణి.
చెప్పా ఏంటో ఈ కష్టాలు.
Hi hello everybody, welcome to our YouTube channel.
So ఏంటంటే మేము ఈరోజు కొత్త ఒకటి కొత్త ఎక్స్పెరిమెంట్ చేసినాం అనమాట.
అబ్బో బాగుంది, మామూలుగా లేదు అది మాత్రం.
సో అది ఎలా ఉందని చెప్పేసి మాకు కమెంట్లో చెప్పండి. కొత్తగా ట్రై చేసినాము, మాకు కూడా ఇంకా అది మేము యాక్చువల్లీ నిన్న అనుకున్నాము చేద్దామని చెప్పేసి, ఇంకా ఈరోజు చేసేసినాము. ఎట్లుందో మాకు కమెంట్స్లో చెప్పండి. అండ్ మనకి ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినారు. Thank you so much for each and every one.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఎందుకంటే ఇంత
మంత్లీ నువ్వు ఒకటి గమనించా, మంత్లీ మంత్లీ మనకు నూరు మంది వస్తున్నారు సబ్స్క్రైబర్స్.
మాకు మంత్లీ మంత్లీ హండ్రెడ్ పెరుగుతున్నారు సబ్స్క్రైబర్స్. చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఇలానే సపోర్ట్ చేయండి. మేము ఇంకా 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 మంచి మంచి వీడియోస్ చేస్తాము, మంచి మంచి కంటెంట్ తీసుకొని వస్తాము, ఎవరు చేయని కంటెంట్ కూడా తీసుకొని వస్తాము. ఇంతవరకు కూడా మేము అట్లే ట్రై చేసినాం.
ఒక సెకండ్ ఒక సెకండ్ మనమైతే నిన్నే అనుకున్నాం అనమాట స్క్రిప్ట్. అది స్క్రిప్ట్ అయితే అది నైట్ అంతా ప్రాక్టీస్ చేసిన పాపం తను అంతా ఫుల్ రాసి
నేనే రాసినాను అనమాట, ఆ క్రెడిట్ అంతా నాకే.
తనే తనకి తనకే స్క్రిప్ట్ ఎలా రాయాలి, నీ డైలాగ్ ఏంటి నా డైలాగ్ ఏంటి అని చాలా ప్రాక్టీస్ చేసి నైట్ అంతా ఇంకా ప్రాక్టీస్ చేసి మార్నింగ్ వచ్చినాక నాన్నబాబు గారిని పండేసి తర్వాత తీసాం.
అన్నీ ప్లాన్ చేసుకొని చేసినాము, మేము చేసినాము. ఎట్లుందో ఖచ్చితంగా మాకు కమెంట్లో చెప్పండి, ఇంకా బాగా చేయాలా లేకపోతే ఎట్లా ఏమి అని చెప్పేసి. మనకైతే ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినారు కదా, సో చాలా అంటే చాలా.
ప్రతి ఒక్కరికి చాలా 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 thank you so much. మీరు ఇలానే సపోర్ట్ చేస్తుండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాం మేము.
సో ఐడియాస్ ఇద్దరివి ఉంటాయన్నమాట, నీవే కాదు నావే కాదు అట్లేం ఉండదు. మేమిద్దరము ఆలోచిస్తాము, ఏది బాగా అనిపిస్తే అది చేస్తాము. మొన్న జాబ్ వచ్చిందే ఐడియా, జాబ్ వచ్చిన ఐడియా కూడా తనదే.
అంటే నాకు అనిపించింది తను చెప్తే
సో ఈరోజు నాది. సో అట్లా ఒక్కొక్కరి ఐడియాస్ ఒక్కొక్కరు చే ఇది బాగుంది ఏమన్నా చేంజ్ చేయాలనుకుంటే కూడా అట్లా చేస్తూ ఉంటాము.
అంటే చెప్పుకుంటా ఉంటాం, ఇది బాగుంది ఇది బాగుందని చెప్తాము, ఏదైనా మార్చాలనుకున్నా అట్లా ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తాం మేము. స్క్రిప్ట్ రాసుకుంటాం, ప్రాక్టీస్ చేస్తాం. ఊరికే లొడలొడలా వాడకం. ఏంది
వాడు.
మా వాడు కూడా చెప్తున్నాడు ఏందో చాలా ప్రాక్టీస్ చేస్తాం మా డాడీ వాళ్ళని.
సో మీ అందరికీ చాలా thanks అండి. ఇంకా మనం ఈ తొందరగా నెక్స్ట్ ఒక వన్ టూ వీక్స్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోదాము. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి, మీకు ఎలా అనిపించింది అని చెప్పండి మాకు. తర్వాత
మనం థౌజండ్ సబ్స్క్రైబ్స్ తక్కువలో ఉన్నాం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
two hundred just two hundred తక్కువ, టూ హండ్రెడ్ కూడా కాదు, one ninety six one ninety five ఉన్నాము.
అదే టూ హండ్రెడ్ అనుకో. సో కొంచెం సపోర్ట్ చేయండి.
తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి,
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూనే ఉండండి, మేము ఇలానే మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాం.
బెల్ కొట్టండి, బెల్ కొడితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా? నా వాయిస్ ఇంకా అట్లే ఉంది, ఇంకా తగ్గలేదు నాకు.
Thank you watch it.
Thank you, bye.
Bye bye.